కళ్యాణ్ సభకు వెళ్లి ప్రభుత్వం మీద ఆరోపణలు చేసినందుకు కక్షగట్టిన ప్రభుత్వం తన ఇంటిని కూల్చివేసిందని ఆరోపిస్తున్న మాజీ వాలంటీర్ శివశ్రీకి సంబంధించి కొన్ని కీలక విషయాలు వెలుగులోకి వచ్చాయి. ఆమెతో పాటు తన తల్లికి చెరొక ఫ్లాట్ను ప్రభుత్వం ఇవ్వడమే కాకుండా ప్రభుత్వ స్థలం ఆక్రమించి కట్టుకున్న ఇంటికి నష్టపరిహారం కింద డబ్బులు కూడా చెల్లించింది. అసలు వివరాలకు వెళితే, గత కొన్ని రోజులుగా తాడేపల్లిలోని అమరారెడ్డి కాలనీ బకింగ్హామ్ కాలువ కట్ట పక్కన ఇల్లు ఖాళీ చేయించి వారికి నష్టపరిహారం చెల్లించి ఆత్మకూరు గ్రామంలో రెండు సెంట్ల చొప్పున ప్లాట్లు కేటాయించారు. ఈ విషయంలో వడిగిన శివశ్రీ అనే మహిళ తనకు అన్యాయం జరిగిందని కొంతమంది రాజకీయ నాయకుల వద్ద మీడియా సమక్షంలో ప్రభుత్వంపై కొన్ని ఆరోపణలు చేశారు. అయితే శివశ్రీతో పాటు తన అమ్మకు గత నెల ప్రభుత్వం ఆత్మకూరులో plot number sixty three, plot number one thirty నైన్ను కేటాయించింది. అంతేకాదు, వాళ్ళ అమ్మ ప్రభుత్వ స్థలాన్ని ఆక్రమించి నిర్మించుకున్న ఇంటికి విలువ కట్టడం వలన రెండు లక్షల డెబ్బై ఐదు వేల మూడు వందల ఎనభై రూపాయలు నష్టపరిహారం కింద నేరుగా వారి బ్యాంకు ఖాతాలోకి జమ చేశారు. నిజానికి రూల్ ప్రకారం వీరికి ఒకటే ప్లాట్ కేటాయించాలి. కానీ గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి మాత్రం ఇద్దరికీ చెరొక ప్లాట్ కేటాయించి పేదల పట్ల వారి గొప్ప మనసు చాటుకున్నారు. అయితే ఈ వివరాలు తెలుసుకోకుండా జగన్ అంటే గిట్టని పలు మీడియా సంస్థలు అసత్య కథనాలు ప్రసారం చేసి ప్రభుత్వం మీద బురద జల్లేందుకు ప్రయత్నిస్తున్నాయి. ఈ క్రమంలో శివశ్రీ అనే మహిళ వారి రాజకీయాలకు పావుగా మారడం దురదృష్టకరం.